హాయ్ అందరికీ. ఈరోజు పెరుగు వడ చేశాను. నేనైతే సింపుల్గా ఎలా చేస్తానో ఈ వీడియో మీకోసం తీశాను, ఒకసారి చూసేద్దాం. ఇక్కడ నేను వడ కోసము పప్పు నానపెట్టాను. అంటే ఒక 4 గంటలు నానపెట్టేశాను పప్పుని. అలాగే కొద్దిగా బియ్యం, ఒక 2 స్పూన్స్ బియ్యం వేసుకుంటే చాలు. పచ్చిమిర్చి కూడా వేస్తాను గ్రైండ్ చేసేటప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసిన ఒక 3 ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం సన్నగా కట్ చేసుకుంటే వడకు బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీర కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నాలాగా చిన్న గిన్నెలో ఈ విధంగా కలపకుండా మీరు కొంచెం పెద్ద గిన్నెలో కలుపుకోండి. నేను ముందే ఒళ్ళు బరువుకి కేర్ ఆఫ్ అడ్రస్, ఇంకో గిన్నె అంటే మళ్ళీ ఎవరికి అడుగుతారా అనేసి అదే గిన్నెలో అలాగే కలిపేశాను. దీన్ని ఒక 5 నిమిషాలు వదిలేయండి. తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. అది వేడైందా లేదా అని కొద్దిగా వేసి చూశాను. మనము వడలు వేసినప్పుడు ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడవ్వకూడదు, మీడియంగా ఉండాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండి కూడా ఈ విధంగా వడలు వేశాను. ఎప్పుడైనా సరే ఉద్దివడకి పిండి నానపెట్టేటప్పుడు అందులో ఒక 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ బియ్యం వేసుకుంటే వడలు క్రిస్పీగా చాలా బాగొస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ వడలు చల్లారిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక 2 నిమిషాలు అలాగే వదిలేస్తాను. ఇక్కడ నేను పెరుగులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కప్పు క్యారెట్ తురుము కూడా వేసుకున్నాను. అలాగే కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇందులో నేను ఆల్రెడీ సాల్ట్ వేసాను, మీరు చూసుకోండి. ఇప్పుడే సాల్ట్ కావాలంటే వడలో కూడా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుంటే మంచిది. ఇక్కడ ఈ వడల్లో ఉన్న వాటర్ మొత్తం ఈ విధంగా పిండేయాలి. అలాని బట్టలు పిండినట్టు కాదు, కొంచెం సాఫ్ట్గా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా అనుకుంటూ ఆ పెరుగులో వేసేయాలి. ఇలా చేయడం వల్ల ఆ పెరుగు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది బాగా వాటర్ని తీసేస్తే. ఇదంతా ఒకసారి ఈ విధంగా చేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేయండి, బాగా పీల్చుకుంటుంది పెరుగుని. మనకు తొందర ఎక్కువ కాబట్టి ఒక 2 నిమిషాల్లోనే టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. మీరైతే ఒక 5 నిమిషాలన్నా వెయిట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, సాఫ్ట్గా ఎంత బాగుందో. చలవ కూడా పెరుగు వడ తింటే. దీన్ని చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా.